హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Skoda Rapid top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడిద్ది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదండి. తెలంగాణ వాళ్ళకి ఎవరికి కావాలన్నా కూడా, మన తెలంగాణ మిత్రులకి ఎవరికి కావాలన్నా కూడా సీసీ తీసిస్తానండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం 2000 రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ప్రస్తుతానికి నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో, నా కార్ బజార్లో అయితే ఉందండి. మన car Bazaar location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కార్ ఇక్కడ మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ తెచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. Skoda Rapid top end variant అయితే తీసుకురావడం జరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడలు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 91,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ కూడా దాదాపుగా 90% అయితే ఉన్నాయి, వెనకాల ఒక 60% ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ ఒక 80-90% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్ హైవే మీద 18 నుంచి 20 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. చిల్ ఏసీ అండి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ రాక ప్రాబ్లం అయితే ఏం లేదండి. అలాగే పవర్ విండోస్ 4 వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అలాగే లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ లేదు. ఒకవేళ ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేయటం అయితే జరిగిద్దండి. అలాగే ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి 6,50,000 రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,50,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Skoda Rapid top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి, నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో ఒక 80-90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవండి. అలాగే వెనకాల ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది మీకు కీలోనైతే ఉంటుంది. బూట్ ఓపెన్ అయింది చూడొచ్చు. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. అలాగే ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 90,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉన్నాయి. అలాగే గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా స్మూత్గా ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ దాదాపుగా 90% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ అయితే ఏం లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. టీడీఐ ఇంజన్ అండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. మీరు మెకానిక్స్ని తెచ్చి చూపించుకోవచ్చు కూడా. 2018 car, Skoda Rapid top end variant అండి. 90,000 తిరిగింది. కాస్ట్ చూసుకున్నట్లయితే 6,50,000 రూపాయలు. ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.